పూర్వ రోజుల్లో తమిళనాడులోని ఒక ఊళ్ళో అలగప్ప అనే ఒక ధనవంతుడు ఉండేవాడు. ఒకరోజు అతను బజారుకు వెళ్ళినప్పుడు తన చిన్ననాటి స్నేహితుడు ఒకతను కనిపించాడు. అలగప్ప అతన్ని చూసి గుర్తించి కాసేపు మాట్లాడిన తర్వాత ఒకరోజు ఇంటికి రమ్మని ఆహ్వానించాడు. కొద్ది రోజుల తర్వాత తన స్నేహితుడు ఇంటికి వస్తున్నాడని తెలిసి రెండు పెద్ద మామిడి పండ్లు కొని తెచ్చాడు అలగప్ప. వాటిని తన ఇంట్లోని పనివాడు అయినటువంటి తంగసామికి ఇచ్చి ఇలా అన్నాడు. ఒరే తంగసామి, ఈ పళ్లను శుభ్రంగా కడిగి కోసి రెండు పళ్ళాలలో ముక్కలుగా సర్దిపెట్టు. నా స్నేహితుడు రాక రాక వస్తున్నాడు. ఇవి తిన్న తర్వాత కాఫీ కూడా ఇవ్వడం మర్చిపోకు అని చెప్పాడు. తంగసామి వంటింట్లోకి వెళ్ళి పళ్లను కడిగి ముక్కలుగా కోసి చక్కగా పళ్ళాలలో సర్దిపెట్టాడు. అంతలో వాడికో సందేహం వచ్చింది. కొంపతీసి పళ్ళు పుల్లగా లేవు కదా, పులుపు ఉండేటట్లయితే కొంచెం చక్కెర చల్లడం మంచిగా ఉంటుంది, సారు కూడా చాలా సంతోషపడతాడు అని ఆలోచించి ఒక ముక్క తీసుకుని నోట్లో వేసుకున్నాడు. చాలా తీయగా ఉంది. తనెప్పుడు ఇంత తీయని పళ్ళు తినలేదు అనుకుంటూ ఒకే ఒక ముక్క ఇంకొక ముక్క అనుకుంటూ రెండు పళ్ళాలలోని మామిడి ముక్కలు లాగించేశాడు. ఎదురుగా ఖాళీ ప్లేట్లు కనబడేసరికి వాడి మైకం దిగి గుండె గుబేలమంది. ఖాళీ ప్లేట్లు అలగప్ప చూస్తే చంపేస్తాడు, ఇంకేముంది అని భయపడిపోయాడు. ఏం చెయ్యాలా అని ఆలోచించాడు. ముందు గుమ్మంలోని తన అతిథి కోసం ఎదురు చూస్తూ కూర్చున్న యజమాని దగ్గరికి వెళ్ళి ఇలా అన్నాడు. అయ్యగారు, కత్తి పదును పోయి మొండిబారిపోయింది, ముక్కలు సరిగ్గా తెగడం లేదు, ఏం చేయమంటారు అని అన్నాడు. అలగప్ప అది విని కంగారు పడ్డాడు. మూర్ఖుడా, ఇప్పుడా ఈ మాట చెప్పేది? అవతల అతిథి వచ్చే సమయం అయ్యింది. ఆ కత్తి ఇలా ఇచ్చి తగలడు, దొడ్లోకి పోయి నూరుకొస్తాను అని హడావిడి చేశాడు. ఈలోపు నా స్నేహితుడు గాని వస్తే కూర్చోబెట్టి మంచినీళ్ళివ్వు అని చెప్పాడు. తర్వాత తంగసామి ఇచ్చిన తుప్పు పట్టిన కత్తిని అలగప్ప దొడ్లోకి తీసుకెళ్లి రాతి మీద నూరుతూ పదును పెట్టసాగాడు. వీధి గుమ్మం దగ్గర ఎదురు చూస్తూ కూర్చున్న తంగసామి అంత దూరంలో ఒక మనిషి రావడం చూశాడు. అయ్యా, తమరేనా అలగప్ప గారికి బజార్లో కనిపించిన పాతకాలం స్నేహితులు అని అడిగాడు. అవును నేనే, ఎందుకు అడుగుతున్నావు అన్నాడు అతను. అప్పుడు తంగసామి ఇలా చెప్పాడు. ఏమో సారు, తమరికి మా యజమానితో గొడవ ఉందా ఏంటి? మా యజమాని కారాలు మిరియాలు నూరుతూ కత్తికి పదును పెడుతూ మీకోసమే ఎదురు చూస్తున్నారు. రాని వాడి చెవులు మేక చెవుల్లా కోసి వాటికి ఉప్పు కారం పెట్టి బుద్ధి చెబుతాను, వస్తే పోనీకు అని నన్ను ఇక్కడ కాపలా పెట్టారు అని చెప్పాడు. మాకు గొడవలా? ఇంతకు ముందెప్పుడు మేము దెబ్బలాడుకుంటున్నట్టు నాకు గుర్తులేదు అంటూ ఆశ్చర్యపోయాడు వచ్చిన అతను.
ఏమో సారు, ఆయనకు తన వస్తువులు ఎవరైనా వాడితే అస్సలు నచ్చదు. మీకు తెలీదా ఏంటి? మొన్న పక్కింటి వాళ్ళతో పోట్లాట జరిగి పొడుచుకునేదాకా వెళ్ళింది. పాపం ఇప్పుడు ఆ పొరుగాయన ఆసుపత్రిలో ఉన్నాడులేండి అని అన్నాడు. చిత్రంగా ఉందే, వీడు ఇదివరకు ఇలా ఉండేవాడు కాదు, ఈ మధ్య మతిగాని చలించిందా ఏంటి అని అన్నాడు వచ్చినతను. ఇంతలో తంగసామి, మీరు వెంటనే పారిపోండి అని తొందర పెట్టాడు. వచ్చిన ఆయన నమ్మలేక, సరే గాని వాడెక్కడా అని అడిగాడు. తంగసామి అతన్ని హాల్లోకి వెనక కిటికీ దగ్గరకు తీసుకెళ్ళి, అదిగో చూడండి, దొడ్లో కత్తి నూరి పదును పెడుతున్నారు అని చూపించాడు. అతిథి అది చూసి నిజంగానే బెదిరిపోయాడు. చూశారుగా, పోండి, పారిపోండి, కొద్దిసేపట్లో ఇక్కడికి వస్తారు అని మళ్ళీ కంగారు పెట్టాడు తంగసామి. అతిథి కంగారు పడి, అయ్యో దేవుడా, వాడు నిజంగానే చెవులు కోసే పనిలో ఉన్నట్టున్నాడు, నా చెవులకు బంగారు పోగులు కూడా ఉన్నాయి అనుకుంటూ వీధి వాకిట్లోకి దూకి పరుగు పెట్టాడు. ఈలోపు తంగసామి దొడ్లోకి వెళ్ళి తన యజమానితో ఇలా చెప్పాడు. అయ్యగారు, మీ స్నేహితుడు వట్టి కక్కుర్తి మనిషిలా ఉన్నాడు. రావటమే ఆలస్యం, హాల్లో పెట్టిన మామిడి పళ్ళు చూసి తీసుకుని వెళ్ళిపోయాడు. కోసి పెడతా అని చెప్పినా వినకుండా వెళ్ళిపోయాడు, అదిగో చూడండి అని చెప్పాడు. అది విన్న అలగప్ప వీధిలోకొచ్చి చూశాడు. అంత దూరంలో స్నేహితుడు పడుతూ లేస్తూ పరిగెత్తడం కనిపించింది. ఒరేయ్ ఆగు, ఆగరా, నేను కోసి పెడతాను, ఎందుకా పరుగు అంటూ తను కూడా వెనక పరిగెత్తాడు. కోసి పెడతానన్నది తన చెవులనేమో అనుకుని చూస్తున్నంతలోపే వీధి మలుపులోకి తిరిగి మాయమైపోయాడు వచ్చిన స్నేహితుడు. అలగప్ప ఇంకా చేసేదేం లేక వెనక్కి తిరిగి ఇంటికి వచ్చేశాడు అయోమయంగా. తంగసామి మాత్రం తప్పించుకున్నాడు యజమానికి దొరకకుండా. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.